Om Shri Durgayai Namaha.
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో sambrani dhupam రోజు వేస్తూ ఉంటే ఫలితాలు రోజుకొక ఫలితం వస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. sambrani dhupam వేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి తొలగిపోయి 7 రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం ఉంటుంది. అలాగే మంచి అవకాశాలు కూడా ఉంటాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం కానీ మీరు చేశారనుకోండి, అంటే sambrani dhupam వేస్తే ఆదివారం పూట గుగ్గిలంతో sambrani ధూపాన్ని వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. అదే సోమవారం చేస్తే దేహ మానసిక ఆరోగ్య వృద్ధి ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక మంగళవారం చేస్తే శత్రు భయం ఉంటుంది, ఈర్ష్య అసూయ తొలగిపోతే కంటి దృష్టిలో లోపాలుండవు, అప్పుల బాధ తొలగిపోతుంది, కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. ఇక బుధవారం చేస్తే నమ్మక ద్రోహం, ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవచ్చు, పెద్దల మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఇక గురువారం చేస్తే గుగ్గిలంతో sambrani dhupam వేయడం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయి, చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. అదే శుక్రవారం చేస్తే లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది, శుభకార్యాలు చేకూరితే అన్నింట విజయాలు ఉంటాయి. శనివారం చేస్తే సోమరితనం తొలగిపోతుంది, ఈతి బాధలుండవు, శనీశ్వరుడు భైరవుని అనుగ్రహం పొందవచ్చు. కాబట్టి రోజు ఇలా చేయడం వల్ల రోజుకొక ఫలితం ఉంటుంది, అది కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ధూప దీప నైవేద్యాలు తప్పకుండా చేయడం చాలా మంచిదని చెబుతూ ఉంటారు. dhupam రోజు వేయడం వల్ల, అంటే సాంబ్రాణితో గుగ్గిలంతో dhupam వేయడం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.